అందరికీ నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మనం మన Moula Financial Channel Growth ఛానల్లో ఇంకొక ఇంపార్టెంట్ జాబ్ నోటిఫికేషన్ గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం అండి. ఈ నోటిఫికేషన్ అనేది IBPS నుంచి రావడం జరిగింది. ఎన్ని జాబ్ వేకెన్సీస్ ఇచ్చారు, ఎలిజిబిలిటీ ఏంది, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, మనకి ఎప్పుడు ఎగ్జామ్ జరుగుతుంది, ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ కూడాను క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకునేదానికి ట్రై చేద్దాం. ఎక్కడా కూడాను వీడియోని అయితే స్కిప్ చేయకుండా అందరూ కూడాను పూర్తిగా చూసేదానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఇది ఒక మంచి నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు అండి. బ్యాంకింగ్ సెక్టర్ సంబంధించి చాలామంది బ్యాంకింగ్ సెక్టర్ జాబ్ కోసం ఎదురు చూస్తుంటారు. అలాంటి వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది వీడియో. అందుకోసం వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేదానికి ట్రై చేయండి. ఫస్ట్ మనం వివరాలకు అయితే వెళ్దాము. ఇక్కడ చూసుకున్నట్టయితే వేకెన్సీస్ ఎన్ని ఇచ్చారో ఒకసారి చూద్దాం మనం. అంటే మన టోటల్గా మనకి ఎన్ని వేకెన్సీస్ అనేది ఇచ్చినారు అనేది ఒకసారి అయితే మనం వీడియో చూస్తానికి అయితే ట్రై చేద్దాం. ఇక్కడ వేకెన్సీస్ విషయానికి వచ్చినట్టయితే పోస్టులు మొత్తం చూసుకున్నట్టయితే మొత్తం కూడా మనకి 13,217 పోస్టులు అనేటివి ఇవ్వడం అయితే జరిగింది. వాటిలో మూడు కేటగిరీలుగా మనకైతే పోస్టులు అయితే ఇచ్చినారు. వాటిలో ఫస్ట్ వచ్చేసి Office Assistant అంటే క్లర్క్ పోస్టుకి సంబంధించి 7,972 పోస్టులు అనేటివి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే Officer Scale 1 PO అంటే ప్రొబేషనరీ ఆఫీసర్ కింద 3,907 పోస్టులు అనేటివి ఇవ్వడం జరిగింది. Next Officer Scale 2 and 3 కింద స్పెషలిస్ట్ అండ్ మేనేజర్ అంటే ఇది వచ్చేసి కొంచెం హై ర్యాంక్ అన్నమాట. ఇది దీనికి వచ్చేసి మనకి 1,338 పోస్టులు అనేటివి అప్రాక్సిమేట్గా మనకి ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. ఓకేనా. నెక్స్ట్ చూసుకున్నట్టయితే జాబ్ వివరాలు తెలుసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు ఇంపార్టెంట్ డేట్స్ తెలుసుకుందాం. అంటే ఈ నోటిఫికేషన్కి అప్లై చేయడానికి కావచ్చు, ఎగ్జామ్ కావచ్చు, ఈ డేట్స్ అని ఒకసారి క్లియర్గా చెప్పుకునేది ట్రై చేద్దాం. ఆన్లైన్ అప్లికేషన్ చూసుకున్నట్లయితే సెప్టెంబర్ 1 నుంచి మనకైతే రిలీజ్ చేయడం జరిగిందండి. ఓకేనా. ఈ మంత్ సెప్టెంబర్ 1న ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే అప్లై చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 21కి అయితే మనం చెప్పుకోవచ్చు. డెడ్ లైన్ వచ్చేసి మనకి సెప్టెంబర్ 21 అన్నమాట. ప్రిలిమినరీ ఎగ్జామ్ వచ్చేసి మనకి ఆఫీసర్ స్కేల్ 1కి 23 కానీ 22, 23 నవంబర్లో జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి మనకి. ఓకేనా. నవంబర్లో 22 కానీ 23 కానీ ఈ ఆఫీసర్ స్కేల్ 1కి ఎగ్జామ్స్ అయితే జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆఫీస్ అసిస్టెంట్కి చూసుకున్నట్లయితే 6, 7, 13 అండ్ 14 వరకు మనకి డిసెంబర్లో ఈ ఎగ్జామ్స్ అయితే జరిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మెయిన్స్ ఎగ్జామ్ విషయానికి వచ్చినట్టయితే మెయిన్స్ ఎగ్జామ్ అనేది సింగిల్ ఎగ్జామ్ ఉంటుంది. దాంట్లో ఆఫీసర్ స్కేల్ 1, 2, 3కి వచ్చేసి డిసెంబర్ 28న ఎగ్జామ్ అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆఫీస్ అసిస్టెంట్కి వచ్చేసి ఫిబ్రవరి 1లో ఈ యొక్క ఎగ్జామ్ అనేది మెయిన్స్ ఎగ్జామ్ అనేది జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంటర్వ్యూ వచ్చేసి జనవరి చివరిలో కావచ్చు, అదేవిధంగా ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఇంటర్వ్యూస్ అనేటువంటి ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే నెక్స్ట్ అప్లికేషన్ యొక్క ఫీజు ఒకసారి చూసుకుందాం మనం. అంటే ఈ నోటిఫికేషన్ మనం అప్లై చేయడానికి ఫీజు ఎంత ఉంటుందని ఒకసారి చూసానికి ట్రై చేద్దాం. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి వచ్చేసి 850 రూపీస్ ఉండి 850 రూపాయలు అనేటివి అప్లికేషన్ ఫీజుగా ఉండడం జరిగింది. అదేవిధంగా SC, ST, physical handicap and ex service మ్యాన్కి వచ్చేసి 175 రూపాయలు అనేటివి మనకి ఎగ్జామినరీ ఫీజుగా మనకి అప్లికేషన్ ఫీజు అయితే మనకి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎలిజిబిలిటీ అండ్ ఏజ్, అంటే అర్హతలు ఏముండాలి, ఏజ్ లిమిట్ కూడా ఏముండాలి ఒకసారి చూసుకున్నట్లు. అంటే ఇక్కడ చూసుకుంటే ఏజ్, అదేవిధంగా క్వాలిఫికేషన్, ఈ రెండు కూడా మనకి చాలా ఇంపార్టెంట్. Office Assistant అంటే క్లర్క్ పోస్ట్ చూసుకున్నట్లయితే ఏదైనా గ్రాడ్యుయేషన్ అనేది కంప్లీట్ అయి ఉండాలి. ఒక సబ్జెక్టు, ఓకేనా, ఏదైనా గ్రాడ్యుయేషన్ ఉండాలి. ఒక సబ్జెక్ట్ వచ్చేసి మనకి లోకల్ లాంగ్వేజ్ అయి ఉండాలి. అంటే లోకల్ లాంగ్వేజ్ అనేది ఒక సబ్జెక్టుగా మనకు ఉండాలి. Officer Scale 1 probationary office కింద చూసుకున్నట్లయితే, PO కింద చూసుకున్నట్లయితే గ్రాడ్యుయేషన్లో 50% మార్క్స్ అనేటివి ప్రిఫరబుల్, అంటే 50% మార్కులు అనేటివి మనకు ఉండాలి. ప్లస్ లోకల్ లాంగ్వేజ్ కూడా మనకి ఉండాలన్నమాట. నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఆఫీసర్ స్కేల్ 2, దీనిలో వచ్చేసి స్పెషలైజేషన్ కింద మనకి కొన్ని కోర్సులు అనేటివి ఇవ్వడం జరిగింది. స్పెషలైజేషన్లో ఉదాహరణ చూసుకున్నట్లయితే agriculture, IT, CA, law and treasury, ఇలా మనకి కొన్ని కోర్సెస్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. స్పెషలైజేషన్ కింద ఉండాలని చెప్పడం జరిగింది అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆఫీసర్ స్కేల్ 3, ఇక్కడ వచ్చేసి మినిమం 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేటివి మనకు ఉండాలి. ఓకేనా? ఇది వచ్చేసి ఆఫీసర్ స్కేల్ 3 అనేది ఎవరైతే ఆల్రెడీ జాబ్ చేస్తున్నారో ప్రీవియస్గా అట్లాంటి వాళ్ళకి సూటబుల్ అనేది మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా గ్రాడ్యుయేషన్లో వాళ్ళకి గ్రాడ్యుయేషన్లో డిగ్రీలో 50% మార్క్స్ అనేటివి కంపల్సరీ వచ్చి ఉండాలి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఏజ్ చూద్దాం ఒకసారి. ఏజ్ విషయానికి వచ్చినట్టయితే ఆఫీస్ అసిస్టెంట్కి 18 సంవత్సరాల నుంచి 28 సంవత్సరాల మధ్యలో అయితే ఉండాలి. ఓకేనా? ఎప్పటికది ఈ వయసు చూసుకున్నట్లయితే ఏజ్ లిమిట్ అనేది సెప్టెంబర్ 1కి అంటేనా, ఓకేనా, సెప్టెంబర్ 1వ తారీఖుకి మనకి ఈ ఏజ్ అయితే మనకు ఉండాలి కంపల్సరీగా. ఆఫీస్ అసిస్టెంట్కి చూసుకున్నట్లయితే 18 నుంచి 28 సంవత్సరాల మధ్యలో ఉండాలి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆఫీసర్ స్కేల్ 1కి అయితే 18 నుంచి 30 సంవత్సరాల లోపు ఉండాలి. ఆఫీసర్ స్కేల్ 2కి అయితే 21 నుంచి 32 సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఆఫీసర్ స్కేల్ 3 విషయానికి వచ్చినట్టయితే 21 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల లోపు ఏజ్ లిమిట్ అయితే కంపల్సరీ ఉండాలి. దీంతో పాటుగా మీ అందరికీ కూడాను ఏజ్ రిలాక్సేషన్ ఏదైతే ఉందో ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాండిడేట్స్కి ఏదైతే ఏజ్ రిలాక్సేషన్ ఉందో 3 సంవత్సరాలు కావచ్చు, 5 సంవత్సరాలు కావచ్చు, అదేవిధంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి అయితే ఒక 10 సంవత్సరాలు కూడా ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఆ ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా ఈ స్కీమ్లో అయితే ఇది ఈ యొక్క అప్లికేషన్లో వర్తిస్తుంది అనమాట. కంపల్సరీగా ఏజ్ రిలాక్సేషన్ అనేది కంపల్సరీగా ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే సెలక్షన్ ప్రాసెస్. ఈ యొక్క సెలక్షన్ ప్రాసెస్ అనేది ఎలా జరుగుతుందని ఒకసారి చూద్దాం మనం. ఓకేనా? ఈ సెలక్షన్ ప్రాసెస్ అనేది ఎలా జరుగుతుందో చూద్దాం. ఆఫీస్ అసిస్టెంట్కి అయితే క్లర్క్ అయితే ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ ఎగ్జామ్ ఉంటాయి. ఓకేనా? దీనికి ఎలాంటి ఇంటర్వ్యూ ఉండదు. డాక్యుమెంట్ వెరిఫై అయిన తర్వాత మీకు డైరెక్ట్గా పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి చూసుకున్నట్లయితే ఈ క్లర్క్ ఎగ్జామ్కి ముందు ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉంటుంది, తర్వాత మెయిన్ ఎగ్జామ్ ఉంటుంది, ఆ తర్వాత డైరెక్ట్ ఇంటర్వ్యూ. డైరెక్ట్ ఇంటర్వ్యూ అయితే లేదు, డైరెక్ట్గా మీకు డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసిన తర్వాత మీకు ఓకే అనుకుంటే అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్ అనిపిస్తే జాబ్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఆఫీసర్ స్కేల్ 1కి పీఓకి చూసుకున్నట్టయితే ప్రిలిమ్స్, మెయిన్స్ అండ్ ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. ఓకేనా? ఫైనల్గా ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. ఆఫీసర్ స్కేల్ 2 అండ్ 3 చూసుకున్నట్టయితే సింగిల్ ఎగ్జామ్ ఉంటుంది. ఓకేనా? ఫైనల్గా ఒకే ఒక ఎగ్జామ్ ఉంటుంది, దాంతోపాటుగా ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. ఓకేనా? ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. అందుకోసం కంపల్సరీగా ఎవరైనా సరే ఎలిజిబిలిటీ ఉండి ఈ జాబ్స్ కోసం ఎవరైనా సరే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు కావచ్చు, రీసెంట్గా డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళు కావచ్చు, ఎనీ డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళు కావచ్చు, లేకపోతే వేరే జాబ్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, ప్రైవేట్ జాబ్ చేస్తున్న వాళ్ళు ఉండొచ్చు, ఎవరైనా సరే ఏజ్ లిమిట్ ఉండి మీకు డాక్యుమెంట్స్ కనుక మీకు పర్ఫెక్ట్గా ఉన్నట్లయితే అట్లాంటి వాళ్ళందరూ కూడా ఈ జాబ్కి అయితే అప్లై చేసుకునే ట్రై చేయండి. ఎందుకంటే IBPS అనేది మనకి టోటల్ ఇండియా లెవెల్లో ఉంటుంది కాబట్టి కాంపిటీషన్ కూడా కొంచెం బాగానే ఉంటుంది. కాకపోతే మనకి పోస్టులు కూడా మనకి 13,000 పైన మనకి ఇచ్చినారు కాబట్టి ఒక అడ్వాంటేజ్గా భావించి అందరూ కూడాను, ఎందుకంటే ప్రీవియస్గా చాలామంది కష్టపడి చదువుతూ ఉండొచ్చు, అట్లాంటి వాళ్ళందరికీ కొంచెం ఈజీ అనుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ప్రిపేర్ అయ్యే వాళ్ళకైతే కొంచెం టఫ్గా ఉంటుంది. కాకపోతే మీకు ఇదేంటంటే మీరు కష్టపడే కొద్దీ మీ జాబ్ అనేది మీ యొక్క అవకాశం మీకు వచ్చేదానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయండి. మనం ఎప్పటి నుంచి ప్రిపేర్ అవుతున్నాం కాదు, మనం ఎంత టైం అనేది స్పెండ్ చేస్తున్నాం, ఏ విధంగా మనం ప్రిపేర్ అవుతున్నాం చాలా ఇంపార్టెంట్. ఓకేనా? కొంచెం అందరూ కూడాను, ఎందుకంటే టైం చాలా తక్కువగా ఉంది కాబట్టి వీలైనంత వరకు ఫస్ట్ అందరూ అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడాను దానికి తగ్గిన సిలబస్ అనేది మీ దగ్గర పెట్టుకొని కంపల్సరీగా ప్రిపేర్ అయినా ట్రై చేయండి. ఎందుకంటే ఈ అవకాశం అయితే ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరిన్ని ఇలాంటి ఆఫర్స్ కోసం మరిన్ని మరిన్ని మనం వీడియోస్ అనేవి చేస్తుంటాం. దీంతో పాటుగా మనం జాబ్ నోటిఫికేషన్స్తో పాటుగాను గవర్నమెంట్ స్కీమ్స్ కూడా మనం మన ఛానల్లో అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అందుకోసం మన వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని అందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసానికి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే అందరూ కూడాను లైక్ చేసి సపోర్ట్ చేసానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేసే కొద్దీ నా వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అయ్యేదానికి అవకాశం ఉంది కాబట్టి అందరూ కూడా లైక్ చేసి సపోర్ట్ చేసానికి ట్రై చేయండి. ఓకేనా? మీకు ఈ నోటిఫికేషన్ సంబంధించి మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేసేదానికి ట్రై చేయండి. వీలైనంత వరకు ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్ నేను PDF form ఈ యొక్క వీడియోలో డిస్క్రిప్షన్లో వచ్చేందుకు అయితే ట్రై చేస్తాను. అక్కడి నుంచి మీరు కావాలంటే డౌన్లోడ్ చేసుకొని మీరు ఇంకా క్లియర్గా కూడా చూడొచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఓకేనా? మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్స్ అనేది చేసేదానికి ట్రై చేయండి. మన ఛానల్ని అయితే అందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన అయితే ట్రై చేయండి. ఓకేనా? Thank you. జై హింద్.